పహల్గాం ఉగ్రదాడి ఘటనను కేంద్రం తీవ్రంగా పరిగణిస్తోంది. సౌదీ అరేబియా పర్యటనను మధ్యలోనే ముగించుకుని ఢిల్లీకి చేరుకున్న ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో తాజా పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రధాని మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం జరగనుంది. ఇందులో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి ఘటనను కేంద్రం సీరియస్గా తీసుకుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన నేడు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ భేటీలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నిన్న సౌదీ అరేబియా వెళ్లిన ప్రధాని మోదీ ఆ పర్యటనను అర్ధంతరంగా రద్దు చేసుకుని ఈ ఉదయం ఢిల్లీకి తిరిగి వచ్చారు. విమానాశ్రయంలోనే ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ భేటీలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్, విదేశాంగ శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. ఉగ్రదాడి అనంతరం పరిస్థితులను ప్రధాని మోదీ అడిగి తెలుసుకున్నారు. ఉగ్రదాడి ఘటన గురించి అధికారులు ప్రధానికి వివరించారు. నిన్న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఘటనలో ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఆరు మంది పర్యాటకులు మృతి చెందారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రపంచ దేశాలు కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండించాయి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ నుంచి తిరుగు ప్రయాణంలో ఆయన విమానం పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్లకుండా మరో మార్గం ద్వారా చేరుకున్నారు. ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్లోని దృశ్యాలను ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. మంగళవారం ఉదయం ప్రధాని మోదీ ప్రయాణించిన air force Boeing triple seven three hundred విమానం పాకిస్తాన్ గగనతలం మీదుగా రియాద్ చేరుకుంది. అయితే దాడి నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా తిరుగు ప్రయాణానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రధాని విమానం అరేబియా సముద్రం మీదుగా గుజరాత్ గగనతలంలోకి ప్రవేశించి అక్కడి నుంచి ఢిల్లీకి చేరుకుంది. పాకిస్తాన్ నుంచి ముప్పు ఉండొచ్చన్న నిఘా వర్గాల సమాచారం మేరకు రూట్ మార్చినట్లు తెలుస్తోంది.